Hello everyone, good evening. Welcome to Sunshine Tarot. నేను మీ ప్రియా. ఇవాల్టి మన రీడింగ్ టాపిక్ వచ్చేసి థర్డ్ పార్టీతో, థర్డ్ పర్సన్తో మీ పర్సన్ రిలేషన్షిప్ ఎలా ఉంది. ఒకవేళ వీళ్ళు థర్డ్ పర్సన్తో లవ్ కానీ, లేకపోతే రిలేషన్షిప్ కానీ, మ్యారేజ్ అయ్యి ఉన్న పర్సన్ కానీ, సో ఇలా చూసుకున్న థర్డ్ పర్సన్తో మీ పర్సన్ రిలేషన్షిప్ ఎలా ఉంది, వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ ఎలా ఉంది అనేది ఈరోజు మన వీడియో టాపిక్ అండి. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం వల్ల నేను నెక్స్ట్ టైం ఏ వీడియో అప్లోడ్ చేసినా టైం టు టైం మీకు నోటిఫికేషన్స్ అనేది వస్తాయి. సో that A video కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ మీకు మీ సిచ్యువేషన్కి తగ్గట్టు మీ నేమ్ పైన, మీ పర్సన్ నేమ్ పైన రీడింగ్స్ తీసుకోవాలి, ఎగ్జాక్ట్గా మీ రీడింగ్ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ పైన కనిపించే నా నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. అండ్ మీ జాబ్ రిలేటెడ్ కానీ, హెల్త్ గురించి కానీ, అండ్ ఫ్యూచర్ గైడెన్స్ గురించి కానీ, అండ్ ఇంకా ఏదైనా మీ పర్సనల్ క్వశ్చన్స్ కూడా ఏదైనా ఉంటే తెలుసుకోవాలి అనుకుంటే కనుక, మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది అని కానీ, లైక్ ఈ పర్సన్తో మ్యారేజ్ అవుతుందా లేదా అని కానీ, ఈ మీ సిచ్యువేషన్కి తగ్గట్టు రీడింగ్ కావాలంటే డెఫినెట్లీ కాంటాక్ట్ చేయండి. సో చూద్దాము, ఈరోజు థర్డ్ పార్టీ రీడింగ్ చేసి చాలా రోజులు అయింది కదా. Okay, universe, angels, gratitude, gratitude. At present మా వ్యూయర్స్ పర్సన్స్ థర్డ్ పర్సన్తో వాళ్ళ రిలేషన్ ఎలా ఉంది, క్లారిటీ ఇవ్వండి యూనివర్స్. థర్డ్ పర్సన్తో మా వ్యూయర్స్ పర్సన్స్ రిలేషన్షిప్ ఎలా ఉంది, క్లారిటీ ఇవ్వండి. ఇది మ్యారీడ్ వాళ్ళు, అన్మ్యారీడ్ వాళ్ళు, అన్ని రిలేషన్షిప్స్ వాళ్ళు చూడొచ్చండి. And brief affair, brace for a sudden ending, short but sweet, can't last. అంటే వీళ్ళిద్దరి మధ్య కొంతకాలమే రిలేషన్షిప్ ఉంటుంది. బ్రీఫ్ అంటే అతి త్వరలో సెపరేట్ అయిపోయే రిలేషన్షిప్ వీళ్ళది. Okay, adrift, not willing to settle down or be responsible, time to commit and put down roots. Okay, ఒకరి గురించి ఒకరికి రెస్పాన్సిబిలిటీస్ తీసుకోలేకపోతున్నారు. ఇద్దరూ not willing, ఒకరికొకరు ఇష్టపడట్లేదు. రెస్పాన్సిబుల్గా ఉండడానికి మీ పర్సన్ అక్కడ థర్డ్ పార్టీతో రెస్పాన్సిబుల్గా ఉండడానికి ఇష్టపడట్లేదు.
Deadly combo, dangerous when together, triggering explosive. అంటే వీళ్ళిద్దరూ ఒకరికొకరు, I mean deadly combo అంటే ఎలా చెప్పాలి, ఇద్దరూ ఒకరికొకరు ఉంటే చాలా డేంజరస్ పర్సన్స్ వీళ్ళు. ఇక్కడ థర్డ్ పార్టీ డేంజరసో తెలీదు అండ్ మీ పర్సన్ డేంజరసో తెలీదు. సో వీళ్ళిద్దరూ కలిసి ఉంటే ఒకరినొకరు రెచ్చగొట్టుకోవడం కానీ, ఒకరికొకరు మాట్లాడుకోవడం కానీ, ఒకరినొకరు హర్ట్ చేసుకోవడం కానీ, ఒకరినొకరు తిట్టుకోవడం కానీ, ఇలాంటివి వీళ్ళిద్దరి మధ్య చాలా ఎక్కువ ఉంటాయి అనేది ఇక్కడ వస్తుంది. సో ఎందుకు ఇవి వస్తున్నాయి కూడా నేను క్లారిఫై చేస్తూ చేస్తూ మాట్లాడదాము. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. Dream world, living in a fantasy land, illusions, not real love. So వీళ్ళిద్దరి మధ్య ఉంది అసలు ట్రూ లవ్ కాదు, ఏదో డ్రీమ్ వరల్డ్లో ఉంటున్నారు. I mean ఏదో ఏదో అనుకొని వెళ్ళడం, అక్కడ ఇంకేదో అవ్వడం. I mean మీతో కాకుండా ఇక్కడ వీళ్ళతో ఏదో హ్యాపీగా ఉంటారని కానీ, వీళ్ళు అయితే హ్యాపీగా చూసుకుంటారని కానీ, ఏదో ఊహించేసుకొని ఏదో కలలు కనేసి, సో వీళ్ళకి మీ పర్సన్కి ఏంటంటే థర్డ్ పర్సన్ చాలా ఫేవరబుల్గా ఉంటారు అనుకొని ఇక్కడ వెళ్ళారు. లివింగ్ ఇన్ ఏ ఫ్యాంటసీ, ఊహా ప్రపంచంలో బతికేస్తున్నారు. వాళ్ళతో ఉంటే చాలా బాగుంటుందని కానీ, వాళ్ళే వాళ్ళకి సర్వస్వం అని కానీ, ల్యాండ్ ఇల్యూషన్స్. సో వీళ్ళిద్దరి మధ్య నాకు తెలిసి మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్య ల్యాండ్ డీలింగ్స్ కూడా ఏదో ఉన్నాయి అనిపిస్తుంది. ఏమో ఇల్యూషన్స్, ఊహలు, భ్రమలు, ఒకరంటే ఒకరికి ఇష్టం లేదు కానీ ఇల్యూషన్స్, not real love, నిజమైన ప్రేమ కాదు వీళ్ళిద్దరి మధ్య ఉంది, ఉంటుందేమో అని ఊహించుకున్నారు. Devilish, trouble follows them around tempting. So ఇక్కడ థర్డ్ పార్టీ ఏంటంటే చాలా డెవిలిష్ మెంటాలిటీ. I mean ఒక నెగిటివ్ ఆస్పెక్ట్తో, నెగిటివ్ ఇదితో, నెగిటివ్ మైండ్ సెట్తో మీ పర్సన్ని అప్రోచ్ అయ్యారు. అడిక్టివ్ చామ్ అంటే వాళ్ళ అందంతో కానీ, వాళ్ళ మనీతో కానీ, నిన్ను అలా చూసుకుంటానని కానీ, నిన్ను ఇలా చూసుకుంటానని కానీ, I mean లేనిపోని ఆశలు కలిగించడం కానీ, I mean మంచిగా రెడీ అయ్యి వాళ్ళకి కనిపించి మీ పర్సన్ని టెంప్ట్ చేయడం కానీ. సో ఇక్కడ చాలా డెవిలిష్ ఇది ఉంది. నెగెటివ్ ఆస్పెక్ట్స్ చాలా ఉన్నాయి ఇక్కడ థర్డ్ పర్సన్లో. సో ఆ నెగెటివ్ ఆస్పెక్ట్స్ మీ పర్సన్ పైన బాగా చూపించేసి, లేని ప్రేమ ఉన్నదన్నట్టు నటించేసి, సో ఏంటంటే మీ పర్సన్ని వాళ్ళ వైపుకి తిప్పుకున్నారు. కొంతవరకు ఏంటంటే మీ పర్సన్ పైన ఏదైనా బ్లాక్ మ్యాజిక్ లాంటిది కానీ, ఏదో డెవిల్ నెగిటివ్ ఇది కూడా చేసినట్టున్నారు. సో అందుకే నాకు తెలిసి మీ పర్సన్ అటు వాళ్ళకి అట్రాక్ట్ అయ్యారు. Exit plan, someone wants out. So ఇక్కడ ఎవరికో కానీ, ఇక్కడ థర్డ్ పార్టీకి కానీ, ఇక్కడ మీ పర్సన్కి కానీ, ఇద్దరిలో ఎవరో ఒకళ్ళకి అక్కర్లేదు, బయటికి వచ్చేద్దాం ఈ రిలేషన్ నుంచి అనిపిస్తుంది. But they aren't making a move. కానీ ఏమీ స్టిల్ అంటే రాలేకపోతున్నారు. బయటికి రావాలనిపిస్తుంది, ప్లాన్ చేస్తున్నారు, అక్కడి నుంచి తప్పించుకొని రావాలనుకుంటున్నారు థర్డ్ పార్టీ నుంచి. అది ఫ్యామిలీ అయినా కానివ్వండి, లేకపోతే రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా కానివ్వండి. సో ఎక్కడి నుంచి అయినా సరే అక్కడి నుంచి బయటికి వద్దాం అనుకుంటున్నారు, కానీ రాలేకపోతున్నారు. So be prepare for sudden changes. So సడన్గా మీ పర్సన్లో చేంజెస్ అనేది రావచ్చు, ప్రిపేర్గా ఉండండి. Roving eyes, keeping possibilities, keeping possibilities. So ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాల నుంచి థర్డ్ పార్టీ ఇక్కడ మీ పర్సన్ని బయటికి వెళ్ళనీయట్లేదు. అంటే ప్రతిసారి ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ మీ పర్సన్ పైన ఒక కన్ను అనేది వేసి ఉంచుతున్నారు. ఎక్కడ తప్పించుకొని మీ దగ్గరకు వస్తారో, ఎక్కడ తన చేజారిపోతారో మీ పర్సన్ అని చెప్పేసి ప్రతిసారి మీ పర్సన్ని కంటికి రెప్పలాగా కాపలా కాస్తున్నారు. Open obvious flirt. So చాలా మీ పర్సన్ని తిడుతున్నారు, డిస్రెస్పెక్ట్ఫుల్. సో అస్సలు ఎలా అంటే I mean ఎలా చిత్రహింసలు పెట్టాలో, ఎలా మాటలు అని ఇబ్బంది పెట్టాలో అన్ని మాటలు అంటున్నారు, అన్నీ అంతా చేస్తున్నారు.
So teasing, dangling partial truths, needing answers, shifting. ఇక్కడ మీ పర్సన్ని చాలా రకాలుగా, చాలా విధాలుగా ఇక్కడ థర్డ్ పార్టీ అనేవాళ్ళు టీజ్ చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. ఏదో ఒక విషయానికి సమాధానం చెప్పమని కానీ, తన కోరికలు తీర్చమని, తనకి కూడా కోఆపరేటివ్గా ఉండమని చాలా టీజ్ చేస్తున్నారు. Ending. You are pretending that it's not ending, but it's a time to let go and make a fresh start. So ఇక్కడ థర్డ్ పార్టీ అయినా మీ పర్సన్ అయినా ఈ రిలేషన్ని ఎండ్ చేసేయాలి అనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే థర్డ్ పార్టీని వదిలించేసుకోవాలి, ఎండ్ చేసేయాలి, థర్డ్ పార్టీతో రిలేషన్షిప్ వద్దు అనిపిస్తుంది. You are pretending that it's not ending. Me person ఏంటంటే ఇది ఇంకా ఎండ్ అవ్వదు, వీళ్ళు నాతో ఇలాగే ఉంటారు, ఇలాగే లైఫ్ లాంగ్ కంటిన్యూ అవుతారు, నేను ఇదే బాధపడాలి, ఎందుకంటే నా లైఫ్లోకి తెచ్చిపెట్టుకున్నాను, ఇంకా తప్పదేమో, but it's time to let go and make a fresh start. So ఇప్పుడు ఇది వదిలేసి ఫ్రెష్ స్టార్ట్ చెయ్యాలి అనిపిస్తుంది మీ పర్సన్కి. ఇంకా నేను ఈ కష్టాలు కానీ, ఈ బాధలు కానీ నేను భరించలేకపోతున్నాను, వెళ్ళిపోవాలనిపిస్తుంది, ఈ రిలేషన్ ఎండ్ చేయాలనిపిస్తుంది. ఈ నెగటివ్ మైండ్ సెట్ ఉన్న పర్సన్తో కానీ, ఈ డెవిలిష్ బిహేవియర్ ఉన్న పర్సన్తో కానీ, తనకి నచ్చినట్టు ఉండాలి అనుకునే తన బిహేవియర్ వల్ల కానీ నేను అక్కడ హ్యాపీగా ఉండలేకపోతున్నా అని ఇక్కడ మీ పర్సన్ అంటున్నారు. Closed off, not emotionally available, distracted. So me person ఇక్కడ థర్డ్ పార్టీ వల్ల కూడా చాలా బాధపడుతున్నారు. తన ఎమోషన్స్ ఇక్కడ థర్డ్ పార్టీ అనేవాళ్ళు పట్టించుకోవట్లేదు. Not emotionally available. వాళ్ళ ఎంతసేపటికి లస్ట్ థాట్స్ కానీ అండ్ ఇబ్బంది పెట్టడము, హర్ట్ చేయడము, బాధ పెట్టడము, ఇవతల మీ పర్సన్ ఎమోషన్స్ అర్థం చేసుకోలేకపోవడము, hurt in the past. ఈ పర్సన్ వల్ల వీళ్ళు పాస్ట్లోనూ బాధపడ్డారు, ప్రజెంట్లోనూ బాధపడ్డారు. క్లోజ్డ్ ఆఫ్ అంటే ఈ పర్సన్కి ఎమోషనల్గా, మీ పర్సన్కి థర్డ్ పర్సన్ ఎమోషనల్గా అవైలబుల్గా అస్సలు ఉండట్లేదు.
So bottom of the deck energy వచ్చేసి vicious circle, pattern of relationship issues, bad habits, no win situation. So clarify చేస్తూ మాట్లాడదాము. బ్రీఫ్ అఫైర్ ఎందుకు ఇక్కడ ఉంది యూనివర్స్? క్లారిటీ ఇవ్వండి. సో ఇక్కడ చూడండి, బ్రీఫ్ అఫైర్ అంటే వీళ్ళిద్దరి మధ్య రిలేషన్ జస్ట్ ప్రాక్టికల్గానే ఉంది. I mean ఎమోషనల్గా వీళ్ళ రిలేషన్ లేదు. So on and off situations, ఇద్దరు కొంతసేపు మాట్లాడుకుంటే కొంతసేపు మాట్లాడకపోవడం, ఇద్దరికి ఏదో ఒక విషయంలో డిస్టర్బెన్సెస్ రావడం, మనీ విషయంలో డిస్టర్బెన్సెస్ రావడం, మెయిన్గా వద్దని అనిపించడం, ఇంకా వద్దు అనిపించడం. సో మీ పర్సన్కి ఏం చెయ్యాలో అర్థం కాక ఇక్కడ థర్డ్ పార్టీకి భయపడి అలా ఆగిపోయి ఉండడం, ఇటు బయటికి రావాలో తెలీదు, అటు రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలో లేదు తెలీదు. సో పాస్ట్లో ఏంటంటే ఇద్దరు ఒకరికొకరు మంచిగా రిలేషన్లో ఉన్నారు, రీయూనియన్ అయ్యారు, ఒకరికొకరు గిఫ్ట్స్ ఇచ్చుకోవడం కానీ సర్ప్రైజెస్ ఇవ్వడం కానీ ఇలాంటివన్నీ ఉన్నాయి. కానీ అట్ ప్రజెంట్ ఏంటి, మీ పర్సన్ భయపడుతున్నారు. Adrift, not willing to settle down or be responsible, time to commit and put down the roots. So ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే థర్డ్ పార్టీ నుంచి డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి అనుకుంటున్నారు, దూరంగా ఉండాలి. అసలు తనతో ట్రావెల్ అవ్వడం ఇక్కడ మీ పర్సన్కి ఇష్టం లేదు. సో ఇక్కడ చూడండి చారియట్ ట్రావెలింగ్, ఇక్కడ చూడండి బైక్ పైన ట్రావెల్. సో థర్డ్ పార్టీతో కలిసి ట్రావెల్ అవ్వడం మీ పర్సన్కి అస్సలు ఇష్టం లేదు. Because third party చూడండి ప్రతి దానికి క్లారిటీ ఇవ్వమనని కానీ, మీ పర్సన్ని డామినేట్ చేయడం కానీ, తనకి నచ్చినట్టుగా ఉండమని చెప్పడం కానీ, సో ఇలాంటివన్నీ చాలా ఎక్కువైపోతున్నాయి. ఇప్పుడు రిలేషన్షిప్ అన్న తర్వాత ఒకరికొకరు అండర్స్టాండింగ్ ఇవన్నీ ప్రాపర్గా ఉండాలి కదా. ఒకసారి ఒకరు తగ్గాలి, ఇంకొకసారి ఇంకొకరు తగ్గాలి. బట్ ఇలా కాదు, ఆల్వేస్ తను చెప్పినట్టే ఉండాలి, తనకి నచ్చినట్టే జరగాలి, తనదే ఎప్పుడు అప్పర్ హ్యాండ్ అవ్వాలి అన్నట్టు ఉంది వాళ్ళ బిహేవియర్. డెడ్లీ కాంబో ఇక్కడ ఎందుకు వచ్చింది యూనివర్స్? క్లారిటీ ఇవ్వండి.
సో వీళ్ళది చాలా డెడ్లీ కాంబో అనుకున్నారు పాస్ట్లో. ఒకరికొకరు చాలా హ్యాపీగా ఉండొచ్చు, కానీ తన దగ్గర అన్నీ ఉన్నాయి. ఇక్కడ మీ పర్సన్ కూడా ఏంటంటే తన దగ్గర అన్నీ ఉన్నాయి, ఇక్కడ థర్డ్ పార్టీ దగ్గర అన్నీ ఉన్నాయి. సో ఇద్దరు ఒకరికొకరు కావాలి అనుకొని ఇద్దరు ఒకరికొకరు మంచిగా లైఫ్ స్పెండ్ చేయొచ్చు అని, మా అంత ఇది లేదని, తనంత ఇది లేదని మీ పర్సన్, మీ పర్సన్ అంత ఇది లేదని చెప్పి వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు పొగుడుకోవడం కానీ, ఒకళ్ళకొకళ్ళు కావాలి అనుకోవడం కానీ, మా ఇద్దరు ఏది ఒక సాంగ్ ఉంటుంది కదా, నువ్వు నేను జంట టాక్ ఆఫ్ the town అంట, నీ నడుం పైన మడత, అలాంటి మన ఇద్దరం టాక్ ఆఫ్ the town అయిపోతాం. కలిసి ఉన్నామంటే మనంత డెడ్లీ కాంబో ఇంకొకటి లేదు, మనంత బ్యూటిఫుల్ పేరు ఇంకొకటి ఉండదు. ఇలా అనుకొని మాయలో పడిపోయి వాళ్ళు చెప్పిన మాయ మాటలకు విని ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, తన మనసు మార్చుకున్నారు. ఇక్కడ వాళ్ళే బెస్ట్ ఏమో, వాళ్ళతో ఉంటే ఇక వెంట పడుతుంటే వెరీ కోపం, నువ్వు కంట పడకుంటే పిచ్చి తాపం, మండిపడుతుందే హృదయం, మరిచే మంత్రమైన చెప్పదే సమయం అన్న టైప్ అన్నమాట. డ్రీమ్ వరల్డ్ ఫ్యాంటసీలో చాలా ఎక్కువ ఉన్నారు. ఏంటి ఏదో ఊహించేసుకొని కలల ప్రపంచంలో డ్రీమ్స్లో వెళ్ళిపోయి ఇప్పుడు ల్యాండ్ ఇల్యూషన్స్, ఇప్పుడు ఒకరంటే ఒకరికి ఇల్యూషన్ అంటే భ్రమలు, వీళ్ళు నాతో కాకుండా ఇంకా వేరే వాళ్ళతో ఉంటున్నారేమో, వీళ్ళు నాతో ట్రూగా ఉండట్లేదేమో, నాతో ఫేక్ చేస్తున్నారేమో. ఇక్కడ మీ పర్సన్కి వాళ్ళపైన అనుమానాలు, వాళ్ళకి మీ పర్సన్ పైన అనుమానాలు. సో త్రీ ఆఫ్ వాండ్స్ చెప్తున్నాను కదా, వీళ్ళు ఫ్యూచర్ ఊహించేసుకొని ఫ్యూచర్లో అలా ఉందాము, ఇలా ఉందాము, మన కాంబో డెడ్లీ, చాలా బాగుంటుంది, చాలా రొమాంటిక్ ఉంటుంది, చాలా అది ఉంటుంది, ఎక్సెట్రా ఎక్సెట్రా అనుకొని వెళ్ళారు. కలలు కానీ ఏదో ఊహించేసుకొని వెళ్ళిపోయారు. సో అక్కడేంటి, అన్నీ భ్రమలే, నిజం ఏమీ లేదు అనే విషయం ఇప్పుడు అర్థమైంది వీళ్ళకి. డెవిలిష్ ఇక్కడ ఎందుకు ఉంది యూనివర్స్, క్లారిటీ ఇవ్వండి. So 8 of pentacles, maybe ఈ పర్సన్ మీ పర్సన్ ఇద్దరు జాబ్ చేసే దగ్గర ఒకే వర్క్ ప్లేస్లో కానీ ఇలా ఎక్కడైనా కలిసి ఉండొచ్చు. ఓకే, మేబీ ఇద్దరు ఒకే దగ్గర జాబ్ చేస్తున్నారని కానీ, ఇద్దరు ఒకే దగ్గర చదువుకుంటున్నారని కానీ, లేకపోతే ఇద్దరు కలిసి సేమ్, నాకెందుకో సేమ్ వర్క్ ప్లేస్ అనిపిస్తుంది. సో ఇద్దరు వర్క్ ప్లేస్లో ఉండడం వల్ల ఇద్దరు ఒకరికొకరు అట్రాక్ట్ అవ్వడం కానీ, ఒకరికొకరు మాట మాట కలవడం కానీ, ఒకరికొకరు అట్రాక్ట్ అవ్వడం కానీ, సో అక్కడి నుంచి మేబీ వీళ్ళు మీ పర్సన్ కలిసి కొంతవరకు ఏంటంటే చాలా డ్రామాలు ఆడారు. లైక్ ఫీవర్ వచ్చిందని కానీ, నువ్వు లేకుండా నేను ఉండలేనని కానీ, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతానని కానీ, ఇలా చాలా డెవిల్ నెగిటివ్ ఆస్పెక్ట్స్ చూపించి ఈ పర్సన్ మీ పర్సన్ని తన వైపుకి తిప్పుకున్నారు. నువ్వే నాకు అన్నీ, నువ్వు లేకపోతే ఇంకా నేను ఉండలేను. Exit plan. Someone wants out but they aren't making a move yet. Be prepared for sudden changes. So ఇక్కడ ఒక పర్సన్ అయితే డెఫినెట్గా బయటికి వెళ్ళిపోవాలనుకుంటున్నారు. సో చూడండి, because నాకు తెలిసి వీళ్ళ లైఫ్లో 2 ఆప్షన్స్ ఉన్నాయి. సో అందుకే ఇక్కడ నుంచి బయటికి వచ్చేయాలి, ఎలాగైనా సరే తప్పించుకొని బయటికి వచ్చేయాలి థర్డ్ పార్టీ నుంచి. Because third party వల్ల వీళ్ళు చాలా హర్ట్ అవుతున్నారు. మేబీ థర్డ్ పార్టీ కూడా ఇంకొక వేరే వాళ్ళు కూడా ఉన్నారు వీళ్ళ లైఫ్లో అని తెలుసుకొని మీ పర్సన్ అయితే అక్కడి నుంచి బయటికి రావాలనుకుంటున్నారు. ఏ ప్లాన్ అయితే వేసుకొని ఈ పర్సన్ లైఫ్లోకి మీ పర్సన్ వెళ్ళారో అక్కడి నుంచి బయటికి వచ్చేయాలి. థర్డ్ పార్టీ కూడా ఇక్కడ మోసం చేసేవాళ్ళు.
అని ఇక్కడ మీ పర్సన్‌కి అర్థమైంది. ఆ థర్డ్ పార్టీ వల్ల కూడా మీ పర్సన్ ఇక్కడ చాలా బాధలు, చాలా I mean చాలా చిత్రహింసలు. థర్డ్ పార్టీ కూడా ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే బ్యాక్ స్టాపింగ్ చేశారు. అంటే వెన్నుపోటు పొడవడం కానీ, థర్డ్ పార్టీ వల్ల కూడా మీ పర్సన్ ఇక్కడ చీట్ అయిపోయారు. సో కన్ఫ్యూజన్లో ఉన్నారు, రావాలా వద్దా, వస్తే ఎలా ఉంటుంది. నాకు తెలిసి ఇక్కడ ఒకవేళ థర్డ్ పార్టీతో మీ పర్సన్ మ్యారేజ్ అయ్యి ఉంటే కనుక రావాలి అన్నా కూడా రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు, భయపడుతున్నారు. రెండు క్రాస్ రోడ్స్ మధ్యలో మీ పర్సన్ నిల్చొని ఉన్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీ పర్సన్కి అయితే థర్డ్ పార్టీ నుంచి ఎండ్ అయిపోవాలని అనిపిస్తుంది. రోయింగ్ ఐస్ ఇక్కడ ఎందుకు వచ్చింది యూనివర్స్? క్లారిటీ ఇవ్వండి. సో థర్డ్ పార్టీ మీ పర్సన్ని అస్సలు మనశ్శాంతిగా ఉండనీయట్లేదండి. ఇక్కడ చూడండి, క్వీన్ ఆఫ్ స్వర్డ్స్. ఫోన్ కూడా ఎవరు కాల్ చేశారు అనేది కూడా ఇక్కడ థర్డ్ పార్టీ అబ్జర్వ్ చేస్తున్నారు మీ పర్సన్ పైన. చాలా విధాలుగా ఇక్కడ థర్డ్ పార్టీ మీ పర్సన్ని హర్ట్ చేస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు. అంటే ఇక్కడ మీ పర్సన్ ఒకవేళ సోషల్ మీడియా అకౌంట్లో ఉంటే కూడా వాళ్ళు ఇంకెవరితో అయినా చాటింగ్ చేస్తున్నారా అని కానీ, ఇంకెవరితో అయినా మాట్లాడుతున్నారా అని కానీ, టైం టు టైమ్ మీ పర్సన్కి ఎవరు కాల్ చేస్తున్నారని కానీ, ఎవరు మెసేజెస్ చేస్తున్నారని కానీ, ఎవరెవరితో ఇంటరాక్ట్ అవుతున్నారని కానీ, సో ఇలాంటివన్నిటిపైన మీ పర్సన్ యాక్టివిటీస్ అన్నిటిపైన థర్డ్ పార్టీ అనేవాళ్ళు ఒక కన్నీస్ అయితే ఉంచారు. ఒకవేళ వేరే ఇంకెవరైనా మీ పర్సన్కి ఫోన్ చేశారనుకోండి, చాలా తిట్టడం థర్డ్ పార్టీ మీ పర్సన్ని, చాలా హర్ట్ చేసేలా మాట్లాడడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. టీజింగ్, ఇక్కడ టీజింగ్ ఎందుకు వచ్చింది యూనివర్స్? క్లారిటీ ఇవ్వండి. సో సో మీ పర్సన్ని చాలా రకంగా టీస్ చేస్తున్నారు ఇక్కడ థర్డ్ పార్టీ. ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీని అలాగే టీస్ చేస్తున్నారు. అండ్ వాళ్ళు కూడా ఇక్కడ థర్డ్ పార్టీ మీ పర్సన్ని అలాగే టీస్ చేస్తున్నారు. సో ఏదో ఒక విధంగా మీ పర్సన్ నుంచి నిజం బయటికి రాబట్టాలి అని అయితే చాలా చూస్తున్నారండి. థర్డ్ పార్టీ మీ పర్సన్ పైన చాలా కంట్రోలింగ్గా బిహేవ్ చేస్తున్నారు. తను చెప్పినట్టే ఉండాలి, తను వెళ్ళమంటే వెళ్ళాలి, లేకపోతే వద్దు. So ending. So ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ థర్డ్ పార్టీతో రిలేషన్ ఎండ్ చేసేయాలి, అక్కర్లేదు, నేను ఇంకా ఇది భరించలేను అనిపిస్తుంది. సో ఈ పర్సన్తో మీ పర్సన్ ఏంటంటే థర్డ్ పార్టీతో రిలేషన్ ఎండ్ చేసేసి మీతో కంటిన్యూ చేయాలి, మీతో ఫ్రెష్ స్టార్ట్ చేయాలి. Because third పార్టీతో ఇన్నాళ్ళు వాళ్ళు కొన్ని రోజులు హ్యాపీగా ఉన్నారు. ఏదో స్టార్టింగ్లో ఇలా రిలేషన్ స్టార్ట్ అయినప్పుడు కానీ, వీళ్ళ లవ్ స్టార్ట్ అయినప్పుడు కానీ హ్యాపీగా ఉన్నారు. బట్ ఎట్ ప్రజెంట్ మీ పర్సన్కి అక్కడ హ్యాపీ లేదు. సో ఎండ్ చేసేయాలి ఈ పర్సన్ అనుకుంటున్నారు. Closed off, not emotionally available, distracted, hurt in the past. So చూడండి, క్వీన్ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య జస్ట్ ఒక్క కప్పు కార్డ్ వచ్చింది అంతే. మోర్ ఓవర్ ప్రాక్టికల్ ఎక్కువ, మీ పర్సన్ పైన కంట్రోలింగ్ ఎక్కువ, క్లోజ్డ్ ఆఫ్. సో వీళ్ళ మనసు చెప్పాను కదా, మేబీ పాస్ట్లో రిలేషన్షిప్ స్టార్టింగ్లో వీళ్ళ మనసు థర్డ్ పార్టీ వీళ్ళతో మంచిగా ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు అది కూడా లేదు.
పూర్తిగా మనీ మైండెడ్ అయిపోయారు, సెల్ఫిష్ అయిపోయారు. తన సెల్ఫ్ చూసుకుంటున్నారే తప్ప ఇక్కడ మీ పర్సన్కి ఏం కావాలి అని కానీ, వాళ్ళకి ఏం నీడ్ ఉందని కానీ, వాళ్ళకి మనీ నీడ్, ఇక్కడ మీ పర్సన్ ఒకవేళ ఫీమేల్ అయి ఉంటే గనక వాళ్ళకి మనీ నీడ్ ఉన్నా కూడా పట్టించుకోవట్లేదు. ఎంతసేపటికి వాళ్ళ వర్క్, వాళ్ళ జాబు, వాళ్ళ సెల్ఫ్ ఇదిలో వెళ్ళిపోతున్నారే తప్ప ఇక్కడ మీ పర్సన్ని పట్టించుకోవట్లేదు. తన పనిలోనే తను బిజీగా ఉంటున్నారు. మీ పర్సన్కి ప్రేమ అందించట్లేదు. పాస్ట్లో కూడా ఈ పర్సన్ వల్ల మీ పర్సన్ చాలా బాధపడ్డారు. బట్ ఎట్ ప్రెసెంట్ కూడా మీ పర్సన్ వల్ల వీళ్ళు చాలా బాధపడుతున్నారు. సో ఏంటంటే థర్డ్ పార్టీని వదిలేసి వచ్చేయాలి అనుకుంటున్నారు మీ దగ్గరికి. సో ఇదేనండి. So bottom of the deck energy కూడా చూడండి, ఎంపరర్. థర్డ్ పార్టీ వల్ల చాలా హర్ట్ అవుతున్నారు ఇక్కడ మీ పర్సన్. సో ఇదేనండి ఇవాళ రీడింగ్. ఎంతమందికి రెజొనేట్ అయింది అని నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మీకు మీ సిచ్యువేషన్కి తగ్గట్టు మీ నేమ్ పైన, మీ పర్సన్ నేమ్ పైన రీడింగ్ కావాలి అనుకుంటే కనుక కాంటాక్ట్ చేయండి. Thank you for watching. Bye.